నల్గొండ పార్లమెంట్ జనసేన అభ్యర్థిగా మేకల సతీష్ రెడ్డి. నల్గొండ పార్లమెంట్ అభ్యర్థిగా జనసేన పార్టీ నుండి తాను పోటీ చేస్తున్నానని మేకల సతీష్ రెడ్డి తెలిపారు. శనివారం ప్రెస్ క్లబ్ లో ఆయన మాట్లాడుతూ తాను అమెరికాలో ఎంఎస్ చదివి ఉన్నత స్థానంలో ఉండి పలు సేవా కార్యక్రమాలు చేపట్టానన్నారు. తన సేవలను గుర్తించిన పవన్ కళ్యాణ్ తనకు సీటిచ్చారన్నారు. నల్గొండ నుండి గతంలో ఎంపీలుగా గెలిచిన వారు నియోజకవర్గ సమస్యలపై పార్లమెంట్ లో మాట్లాడిన దాఖలాలు లేదన్నారు. తనను ప్రజలు గెలిపిస్తే పార్లమెంట్ లో ప్రశ్నించే గొంతుకనవుతానని ప్రజలు తనను ఆశీర్వదించాలని కోరారు.
నమస్కారం అండి, మీడియా మిత్రులందరికీ నమస్కారం. నల్గొండ పార్లమెంటు నియోజకవర్గం నుంచి పోటీ చేయడానికి నాకు అవకాశం కల్పించడం జరిగింది. అందుకు ముందుగా మా నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వకంగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. సో ఇకపోతే నల్గొండ పార్లమెంటరీ నియోజకవర్గంలో ఉన్నటువంటి 7 కాన్స్టిట్యున్సీల్లో చాలా సమస్యలు ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి నిధులు కావచ్చు, కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు రావాల్సినటువంటి హక్కులు కావచ్చు, ఇప్పటి వరకు వీటి మీద గళమెత్తినటువంటి నాయకుల్ని మనం ఎప్పుడు కూడా చూడలేదు. పార్లమెంట్కి వెళ్తే ఒక పార్లమెంటేరియన్గా ఉన్నప్పుడు it's responsibility, ఒక బాధ్యత అనేది ప్రజలు మన మీద పెట్టినప్పుడు మనం ఢిల్లీలోకి వెళ్ళి మన వాయిస్ వినిపించాలి. ఇప్పటి వరకు నాకు తెలిసి నేను పుట్టినప్పటి నుంచి నేను ఎప్పుడైతే నల్గొండకు సంబంధించిన ఎంపీ ఎప్పుడైనా మాట్లాడగా నేనైతే ఎప్పుడు చూడలేదు, ఎక్కడ కూడా ఇంటర్నెట్లో చూడలేదు, టీవీలో కూడా ఎప్పుడు చూడలేదు. ఒక ఎంపీ మాట్లాడదాము మన సమస్య మీద చూడమని ఎప్పుడు చూడలేదు. సో నాకు చాలా బాధ అనిపించింది, చాలా బాధ అనిపించింది. ఎప్పుడైనా మనము హైదరాబాద్ పోయినప్పుడు చూస్తే, లేకపోతే ఇంకెక్కడ వేరే సిటీకి పోయినప్పుడు చూస్తే మన నల్గొండ ఎప్పుడో ఏర్పడింది, అంతకంటే తర్వాత ముందు వచ్చినటువంటి సిటీలు కూడా చాలా డెవలప్ అయ్యాయి. కానీ మన నల్గొండలో ఎంతోమంది నాయకులు వచ్చారు, కానీ అప్పుడు ఎట్లా చూసిందో ఇప్పుడు అట్లా చూస్తుంది. చిన్నప్పటి నుంచి ఎట్లయితే ఉందో ఇప్పుడు కూడా అదే ఉంది. కొత్తగా ఏమి ఒక సిటీ లాగానో ఒక స్మార్ట్ సిటీ లాగానో పెద్ద చేంజ్ అయితే ఏమనిపించట్లేదు. సో నాకు అంటే ఇప్పటికీ నేను 30 సంవత్సరాల పై నుంచి కూడా చూస్తుంటే అలాగే ఉంది. సో నా నెక్స్ట్ జనరేషన్ కూడా ఇదే జరగబోతుంది. కాబట్టి ఎప్పుడు ఒక బాధ ఉండేది, ఏదో ఒకటి మార్పు తీసుకురావాలి సమాజంలో, ఏదో ఒకటి చేయాలి అని చెప్పి ఎప్పుడు అనుకునేవాడిని. ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చింది అని అంటే వెంటనే దాని మీద నేను వీడియో పెడుతుంటాను. నాకు ఒక బాధ్యత గల పౌరుడిగా ఎక్కడ అన్యాయం జరిగినప్పుడు నేను దాని మీద కూడా నేను వాయిస్ ఇవ్వడం అనేది జరుగుతుంది అనమాట. అట్లాగా మీరు కనుక ఒకవేళ కనుక చూసినట్లయితే మీకు కనిపిస్తుంది, యూట్యూబ్లో సతీష్ రెడ్డి అని కొడితే చాలా వీడియోస్ వస్తాయి. ప్రతి సమస్య మీద ఏదైనా సమస్య తీసుకోవచ్చు, మీరు ఏదైనా సమస్య కావచ్చు. అలాంటి సమస్యల మీద నేను సేవా దృక్పథంతో సమాజంలో ఉన్నటువంటి సమస్యల మీద పోరాటం చేస్తూ వస్తున్నాను. సో కాబట్టి నాకు ఒక అవకాశం ఇవ్వాలని చెప్పేసి నల్గొండ సంబంధించినటువంటి అందరికీ, ప్రజలందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నానండి, నాకు ఒక అవకాశం ఇవ్వండి, మీ తరపున నేను ఢిల్లీలోకి వెళ్ళి నల్గొండ వాయిస్ వినిపిస్తాను. So please give me an opportunity. Thank you అండి.
ఈ కార్యక్రమంలో పవన్, మల్లేష్, గోకుల రవీందర్ రెడ్డి, ప్రవీణ్, వెంకటేష్, చెన్నారావు తదితరులు పాల్గొన్నారు.